రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రవ్వా. రాత్రికాల సమయంలో మేమందరము కలిసి మీ పాదాల దగ్గర సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ప్రార్థించడానికి మాకిచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. దినమంతా కూడా మీ కాపుదల భద్రత మాపై ఉంచినందుకు వందనాలు. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాలలో మాకిచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఎక్కడైతే మేము ఈ దినము మీకు వ్యతిరేకంగా జీవించామో, ఏ విషయంలో అయితే మేము పడిపోయామో, దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. మమ్మల్ని మరలా సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కొరకై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడోగా మీరున్నందుకు వందనాలు. మమ్మల్ని ప్రేమించే రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఆ కల్వరి శిలువలో మా కొరకై మీరు చేసిన బలియాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి అన్న మాటను బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, ఈనాడు మా సమస్యలను బట్టి, మా కష్టాలను బట్టి, మాకెదురవుతున్న ప్రతి పరిస్థితిని బట్టి మీకు మొరపెట్టినప్పుడు మాకు వాటన్నిటి నుండి విడుదలనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రవ్వా. అలాగే మీ యందు మాత్రమే మేము నమ్మిక ఉంచినప్పుడు మమ్మల్ని సిగ్గుపరచని దేవుడోగా మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రవ్వా. తండ్రి, ఇట్టి కృపను మా అందరికీ అనుగ్రహించినందుకు మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రవ్వా. మీరు మాకు దేవుడుగా ఉన్నందుకు వందనాలు. ప్రతి దినము కూడా అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రవ్వా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అలాగే మా శత్రువుల విషయమై మాకు విజయాన్ని అనుగ్రహించండి ప్రవ్వా. వారి కుట్రల నుండి, కుతంత్రాల నుండి మమ్మను రక్షించండి తండ్రి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొనే కృపను మాకు ఇవ్వండి. వాటి నుండి మాకు విడుదలను దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి ప్రవ్వా. మా యొక్క అనారోగ్య సమస్యల నుండి స్వస్థత పొందే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అలాగే మా అప్పుల భారాల నుండి, వడ్డీలు కట్టుకునే పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించి విడుదలనివ్వండి. మేము ఎదుర్కొంటున్న సాతాను అంధకార దుష్ట శక్తుల నుండి సంపూర్ణంగా మమ్మల్ని రక్షించండి. మా గృహముల చుట్టూ మీ దూతలను కావలిగా ఉంచి ఈ రాత్రి మా అందరికీ సుఖమైన, క్షేమకరమైన నిద్రనివ్వండి ప్రవ్వా. అలసిపోయిన మా దేహాలకు, మా మనస్సుకు సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వండి. ప్రార్థిస్తున్న మేమందరము రేపటి దినమును చూచే కృపను మాకు అనుగ్రహించండి. మరలా రేపు ఉదయకాలమే మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మను ఆరాధించి, స్తుతించి ప్రార్థించే తరుణాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రవ్వా, ప్రియులు ఎవరైతే ప్రార్థిస్తున్నారో ఆ ప్రియుల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, నష్టాలు, శ్రమల నుండి వారికి విడుదలను దయచేయండి ప్రవ్వా. వారిని ఆశీర్వదించండి తండ్రి. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి తండ్రి. మీ కాపుదల భద్రత వారిపై ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రవ్వా. మరి ఎంతో భయంకరమైన దినముల మధ్య మేము జీవిస్తున్నాం ప్రవ్వా.
ప్రతి దినము ప్రతి క్షణము భయం భయంగా గడుపుచున్నాం ప్రవ్వా. దయచేసి మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అట్టి భయాల నుంచి నన్ను, మమ్మను, మా బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే మీ అందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నారో మరి ఆ యొక్క బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.